హాయ్ అండి, హలో అందరికీ, good morning, welcome back to our channel jyoswapodarellu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి ఊరు వెళ్ళామని చెప్పాం కదా, సో మేమైతే పైన పడుకున్నామన్నమాట. ఇంకా ఇంట్లో ఉక్క పెడుతుందని చెప్పేసి ఎప్పుడైనా వస్తే మేము ఎక్కువగా పైనే పడుకుంటాము. ఇంకా మార్నింగ్ అయితే 5:30కే ఆ పక్షులు అవన్నీ అరుస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. చాలా బాగుంటుందన్నమాట ఇలా విలేజెస్లో బయట అలా మిద్దె పైన పడుకోవడం. ఇంకా లేచిన వెంటనే టీ అయితే చేస్తున్నాము. టీ తాగేసిన తర్వాత నైట్ గోరింటాకు పెట్టుకున్నాం కదా, సో అదైతే ఈ విధంగా పండిందనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఒకేసారి మేము నాన్ వెజ్ అయితే చేస్తున్నాము. పూరి ఇంకా ఫ్రై అయితే చేస్తున్నాం, మటన్ ఫ్రై. అందుకని చెప్పేసి ఈ మసాలాస్ అన్నీ నేనైతే రెడీ చేసి పెట్టాను అనమాట. ఇంక మొత్తము మా అమ్మ అయితే సాంబారు ఫ్రై అవైతే చేస్తుంది. నేనైతే ఈ విధంగా మసాలా అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి పూరి ఫ్రై అయితే చేస్తున్నామండి. పొయ్యి ఉంది కదా బయట కట్టెల పొయ్యి, సో దాంట్లో అయితే చేస్తున్నాం అనమాట. నేను మా చిన్నోడు వచ్చేసి వేప పుల్లతో పళ్ళు అయితే తోముతున్నాం అనమాట. మా చిన్నోడైతే స్వీట్గా ఉంది ఫ్రెండ్స్ అని చెప్తుంటే నవ్వు వస్తుంది నాకు, అది చాలా చేదుగా ఉంటుంది. సో వాడైతే స్వీట్గా ఉందని చెప్తుంటే నవ్వు వచ్చేసింది అనమాట. ఇంకెక్కడైతే పూరి ఇంకా ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కట్టెల పొయ్యి మీద అయితే చేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఏదైనా కానీ మేము వచ్చినప్పుడల్లా ఇలానే చేస్తామన్నమాట. స్టవ్ మీద అయితే అస్సలు చేయము. ఇంకా నాన్ వెజ్ అయితే అస్సలు స్టవ్ మీద అనేది చేయమన్నమాట. వేడి వేడి పూరి ఇంకా ఫ్రై అయితే తినేసి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నా. ఇంకా మళ్ళీ మేము 3 కల్లా బయలుదేరాలన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా సాంబార్ కూడా అక్కడ మా అమ్మ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంక ఈరోజు అయితే ఎండ అయితే బీభత్సంగా ఉందన్నమాట. అస్సలు అనుకోలేదు ఇంత ఎండ ఉంటుందని. డే మొత్తం ఇలా ఎండ కొడుతుంది, ఇంకా నైట్ వచ్చేసరికి వర్షం అయితే పడుతుంది. మేము వచ్చినప్పుడైతే 2 డేస్ అయితే వర్షం పడలేదు. సో ఎండ అయితే చాలా అంటే చాలా ఎండ అనమాట. మేమైతే అసలు ఇంకా పిల్లలు అయితే అల్లాడిపోయారనమాట ఎండకు, అంతలా ఎండ కొట్టేసింది. ఇంకా సాంబార్ అయితే రెడీ చేసేసింది అనమాట మా అమ్మ. ఇక్కడ మటన్ సాంబారు చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది కదా, సో టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. ఇంకా ఊరికి కూడా తీసుకెళ్ళాలని చెప్పేసి ఎక్కువ చేసింది అనమాట. ఇంకా నేను ఊరు వెళ్ళిన తర్వాత వంట అది ఏం చేసుకోను అనమాట. సో జర్నీ చేసి టైర్డ్ అయిపోయి ఉంటాం కదా అని చెప్పేసి ఇంకా మా అమ్మ అన్నీ ప్యాక్ చేసి పెట్టేస్తుంది అనమాట. ఇంటికి రాగానే జస్ట్ రైస్ అయితే పెట్టుకుంటాము, అందుకని చెప్పేసి అన్నీ ఎక్కువగా చేసింది. ఇంకా లంచ్ వచ్చేసరికి ఈ విధంగా రాగి ముద్ద, వేడి వేడి మటన్ సాంబారు, ఆనియన్స్ ఇంకా కీరా అవన్నీతో ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. ఇంకా లంచ్ చేసిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండేసి ఇంకా మేమైతే బయలుదేరిపోయాం. ఇక్కడ చూడండి మా చిన్నోడు పెద్దోడు గొడవ పడి వాడు మొబైల్ పడేశాడని నేను అరిచాను, జస్ట్ అరిచాను అంతే. సో ఇంకా దానికి అలిగి వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళాడు. ఇంకా వాళ్ళ డాడీ అయితే బుజ్జగిస్తున్నాడు అనమాట. ఇంకా వాళ్ళ డాడీ అయిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చాడు. సో తిట్టాం కదా అని చెప్పేసి మళ్ళీ నా దగ్గరకు వచ్చాడు అనమాట. అలా వాడికి చిన్న చాలా అంటే చాలా అల్లరి చేస్తాడులేండి మా చిన్నోడు అసలు. ఇప్పుడు చూడండి ఎంత క్యూట్గా ఇన్నోసెంట్గా కనిపిస్తున్నాడో, ముద్దు ముద్దుగా ఉన్నాడు అనమాట.
వాళ్ళ అమ్మమ్మతో వేపాకు తీసుకొని వచ్చి నూరించుకొని బాడీ మొత్తం అప్లై చేసుకొని స్నానం చేశాడు అనమాట. ఫ్రెష్గా ఉన్నాడు. నేను మర్చిపోయాను అనమాట, కానీ వీడైతే అస్సలు మర్చిపోలేదు. ఊరు వస్తే వేపాకు అది పెట్టుకోవాలని చెప్పేసి అలా మైండ్లో ఉందన్నమాట మా చిన్నోడికి. ఇంకా దాన్ని తీసుకొచ్చి నీట్గా నూరించుకొని పసుపు అది వేసి బాడీ మొత్తం అప్లై చేసుకొని బాతింగ్ అయితే చేశాడు నీట్గా. ఇంకా మేమైతే ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. టైం వచ్చేసి 3, 3:30 అలా అయిందనమాట. ఇంకా వెళ్ళేసరికి 6, 6:30 అలా అయిపోతుందని చెప్పేసి తొందరగానే బయలుదేరామన్నమాట. ఇంకా దారిలో ఎండలు చాలా ఉన్నాయని చెప్పా కదా, సో కూల్గా ఐస్ క్రీమ్ అయితే తింటున్నాము. నా ఫేవరెట్ బటర్ స్కాచ్ ఐస్ cream అయితే తినేసి పడుకున్నాం అనమాట. అస్సలు అక్కడ పడుకున్న వాళ్ళు ఇంక ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత లేచామన్నమాట. అంతగా నిద్ర పట్టేసింది. ఇంకా దారిలోనే కాబట్టి అక్కడ ఇంటి దగ్గర కూడా వచ్చేసి ఇక్కడ క్యూరింగ్ అయితే మేము 2 డేస్ చేయలేదు కాబట్టి ఇంకా క్యూరింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇది స్విమ్మింగ్ పూల్ది. ఇల్లు వచ్చేసి దారిలోనే ఉంటుంది అనమాట. ఊరు వెళ్ళాలన్నా మా ఇంటిని దాటుకొనే వెళ్ళాలి. సో ఇంకా వెళ్ళేటప్పుడు కూడా వెళ్ళేసి వచ్చాము, వచ్చేటప్పుడు కూడా అక్కడి నుంచే వచ్చామన్నమాట. ఇంకా మొత్తం క్యూరింగ్ అయితే చేసేసి కొన్ని పైన కూడా వర్క్ అయితే జరుగుతుంది. సో వాటికి కూడా మా వారు అయితే పైన అయితే చేస్తున్నారు. ఇంకా ఇదంతా కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. సో ఫుల్ అయితే టైర్డ్ అయిపోయామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన రాగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా వంట కూడా చేసే పని లేదు. సో అంతా తీసుకొచ్చాం కదా ఊరి నుంచి అని చెప్పేసి జస్ట్ రైస్ అయితే పెట్టుకోవాలని ఇంకా రెస్ట్ తీసుకున్నాం అనమాట ఫుల్గా. ఈ విధంగా మా ఫ్యామిలీతో సండే అయితే గడిచిందనమాట. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ అయితే చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for you watching this video. Bye.